Medchal Malkajgiri జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీలో అక్రమ నిర్మాలు జోరుగా సాగుతున్న వైనం పట్టించుకోని మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి. తెలంగాణ ప్రభుత్వం అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయాలని ఎంత ప్రయత్నిస్తుందో, స్థానికంగా ఉండే రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అధికారుల మామూళ్ల మత్తులో బహుళ అక్రమ నిర్మాణాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. అధికారుల అలసత్వమో లేక మామూళ్ల మాతుల్లో భాగంగానో ఈ అక్రమ నిర్మాణాలు ఆగడం లేదు. చర్లపల్లి నుండి రాంపల్లికి వెళ్లే ప్రధాన రహదారిలో జరిగే ఒక అక్రమ నిర్మాణం వెనుక ఉన్న ఆ అదృశ్య రాజకీయ నాయకుడు ఎవరు? ఆ రాజకీయ నాయకుని అజ్ఞానుసారమే జరుగుతన్న ఆ అక్రమ షెడ్ నిర్మాణం. అటువైపు కన్నెత్తి అయినా చూడని మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి, అటు రాజకీయ నాయకులనో మున్సిపాలిటీ సిబ్బందిననో మేనేజ్ చేయలేని వారు తమ తమ స్థలాల్లో నిర్మాణాలు చేపట్టలేక వారి గోడు వెళ్లబోసుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.